మూడవ ప్రదర్శనలో భాగంగా మూడవ ప్రదర్శనలో భాగంగా రిఫ్యూజల్ ఆఫ్ ఫుడ్. ఎవరైనా అనుమానిత వ్యక్తులు మన పోలీస్ జాగిలాలను చంపే ప్రయత్నం చేయొచ్చు, విష విషాహారం ఇచ్చి. అటువంటి ఆహారాన్ని ఎట్టి పరిస్థితుల్లో తీసుకోదు.
అడుగు అడుగు, చేతిలో చేతిలో పట్టుకో.
ఇంత డిసిప్లిన్గా మంచి ట్రైనింగ్ చేసి ఉంటాయి ఈ డాగ్స్, పోలీస్ డాగ్స్. క్లాప్స్. ఇప్పుడు డాగ్ హ్యాండ్లర్ ఇచ్చినటువంటి ఆహారాన్ని మాత్రమే తీసుకుంటాయి అవి. నెక్స్ట్ ఓకేనా? నెక్స్ట్ నాలుగో ప్రదర్శన ఉంటుందంట.
ముందరే బాబు.
ఇప్పుడు గమనించాలి, అక్కడ ఉన్న వస్తువుల యొక్క వాసనను డాగ్ను చూపించడం జరుగుతుంది పోలీస్ జాగిలాన్ని. అది కరెక్ట్గా నిందితుని ఐడెంటిఫై చేయడం జరుగుతుంది.
చేస్తాను.
చూడండి, గుర్తించింది. క్లాప్స్ ఇవ్వాలి ఇప్పుడు మీరు. చాలా యాక్టివ్గా చురుకుగా ఉంటుంది.
పైకి రా.
నెక్స్ట్ ఇప్పుడు మాదక ద్రవ్యాలు, గంజాయి ఇటువంటి వాటిని పోలీస్ జాగిలాలు ఏ విధంగా పసిగడతాయి అనే దాని గురించి ప్రదర్శన ఉంటుంది. వెంటనే తీసుకురావండి, సూట్ కేసు తీసుకోవడం ఉంటుంది. ఆ గంజాయిని పసిగడుతుంది. చూడండి, నిందితుల దగ్గర మాదక ద్రవ్యాలు, గంజాయి ఉన్నప్పుడు పోలీస్ జాగిలాలు ఏ విధంగా వాటిని పసిగడతాయి, ఎక్కడ పెట్టుకున్నా కానీ పసిగడుతుంది. తన హ్యాండ్లర్ను తెలియజేస్తుంది. ఇప్పుడు చూద్దాం అక్కడ నిజంగా ఉన్నదో లేదో. ఎస్, పసిగట్టింది, దొంగను పట్టుకున్నది కదా. క్లాప్స్ ఇవ్వాలి, హ్యాండ్ బిగ్ క్లాప్స్. ఈ విధంగా పోలీస్ జాగిలాలు నిందితుల్ని పట్టుకోవడం జరుగుతుంది, దొంగలను.
నెక్స్ట్ ప్రదర్శనలో భాగంగా jump, good jump, well టార్గెట్ను ఎటువంటి అడ్డంకులున్నా కానీ నిందితులను పట్టుకోవడం జరుగుతుంది. Good good jump, good jump, clap clap clap. మంటల్లో కూడా అవలీలగా దూకి టార్గెట్ను రీచ్ కావడం జరిగింది. మళ్ళీ నెక్స్ట్ అదే ఉత్సాహంతో తిరిగి రావడం జరిగింది.
మా మెట్టి మరి మా ఇప్పుడు డాగ్స్ అయిపోయింది. ఇంకా కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉన్నాయమ్మా. కల్చరల్ ప్రోగ్రామ్స్ అయిపోతే మన గేమ్ స్టార్ట్. లెవెన్ కంతా వచ్చాయమ్మా. Ten thirty, eleven thirty, one hour ఏదైనా కూడా. ఇప్పుడు డాగ్స్ అయిపోయిందమ్మా. డాగ్స్ అయిపోయింది. ఇప్పుడు కల్చరల్ ప్రోగ్రామ్స్.
నెక్స్ట్ క్లోజింగ్ ఆర్డర్.
డ్యాన్స్ స్టార్ట్ అమ్మా. ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాయి.
ఇప్పుడు తదుపరి మొత్తం ప్రదర్శన అంతా కంప్లీట్ అయింది.
అదే వన్ అవర్ అవుతుంది.
కంప్లీట్ అయిన తర్వాత క్లోజింగ్ ఆర్డర్ సార్ దగ్గర నుంచి తీసుకోవడానికి జాగిలాలు మరియు జాగిలాల హ్యాండ్లర్స్ పర్మిషన్ నిమిత్తం రావడం జరుగుతుంది. నెక్స్ట్ అయిపోయింది సార్.
అద్భుతమైనటువంటి పోలీసు జాగిలాల ప్రదర్శన తిలకించాం. గట్టిగా ఒక్కసారి కరతాళ ధ్వనులతో మనం అభినందిద్దాం. వెంటనే మనం సాంస్కృతిక కార్యక్రమాల్లోకి వెళ్ళిపోదాం. ఈనాటి సాంస్కృతిక కార్యక్రమాల్లో ఏడు పాఠశాలలు పాల్గొంటున్నాయి. రక్షక్ ప్రీ ప్రైమరీ పాఠశాల అనంతపురం, శ్రీ చైతన్య ఉన్నత